మంచి రోజులు వచ్చే ముందు మీకు ఈ 10 సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆనందం మరియు అదృష్టం ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలని భావిస్తారు. అందుకోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తారు. అయితే కొందరికి మాత్రం అదృష్టం సులువుగా వస్తే మరికొందరికి అదృష్టం రావాలంటే చాలా సమయం పడుతుంది. మీరు కూడా మీ అదృష్టం కోసం ఎదురు చూస్తున్నట్లయితే తప్పకుండా అదృష్టానికి సంబంధించిన శుభ సంకేతాల గురించి తెలుసుకోవాల్సిందే. శ్రీ మహాలక్ష్మి ఎవరింట్లో అయితే ఉంటుందో వారి ఇల్లు పిల్లాపాపలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో తులదూలుతుంది. అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. హిందూ విశ్వాసం ప్రకారం దేవుళ్లను ఆరాధించే సమయంలో అదృష్టం దురదృష్టాలకు సంకేతాలు ఇస్తాయట. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. అలాగే అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బులు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అలాగే ఉదయం పూట మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని, మీ ఇంట్లో ఉన్నట్లు సంకేతం. ఎందుకంటే దేవతలకి మరియు కాకికి అభినవభావ సంబంధం ఉంటుందట. అలాగే చాలామంది ఇళ్లల్లో తరచూ పాలు పొంగిపోతూ ఉంటాయి. ఇంట్లో అనుకోకుండా ఇలా పాలు పొంగిపోతే మీ ఇంట్లో లక్ష్మీదేవి ధన రూపంలో రాబోతుందని సంకేతం. చాలామంది ఇళ్లల్లో వంటగదిలో మరియు పూజ గదిలో ఎక్కువగా బల్లులు కనపడుతూ ఉంటాయి. అయితే మీ ఇంట్లో బల్లులు ఎక్కువగా కనపడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ఉంటుందని, త్వరలో మీ ఆర్థిక బాధలన్నీ దూరం అవుతాయని సంకేతం. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది.
ఎవరైతే చాలా కాలంగా ఒక సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఉదయం లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలి. లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో కూడా ఎక్కువ దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. బల్లి మీద పడితే చాలామంది అశుభంగా పరిగణిస్తారు. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా కుడి చేతి పైన బల్లి పడితే ఇది చాలా అదృష్టంగా భావించాలి. మీ అరచేతిలో ఉన్నట్లుండి దురద మొదలైతే మీకు అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉందట. అలాగే ఎవరి ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందని అర్థం. మన హిందూ ధర్మంలో కోతిని హనుమంతుని స్వరూపంగా భావిస్తారు. అయితే ఒకవేళ మీ ఇంట్లోకి కోతి వచ్చి మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలను తీసుకొని తింటే మీ ఇంటికి సిరి సంపదలు కలిసి వస్తాయని, మీరు ఉన్నత స్థానానికి వెళ్ళిపోతారని అర్థం చేసుకోవాలి. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో పాత చీపురు స్థానంలో కొత్తది కొనాలంటే శనివారం ఎంపిక చేసుకోవాలి. శనివారం నాడు కొత్త చీపురు కొంటే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. చాలామంది కప్పలను చూస్తే భయంతో చికాకు పడుతారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెప్తారు. చైనాలో అయితే కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంట్లోకి అయితే కప్ప వస్తుందో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం ఉంటుందట. చీపురు, గుడ్లగూబ, ఏనుగు, బల్లి, పాము, గులాబీ వంటివి కనిపిస్తే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే మీ సంపద బాగా పెరుగుతుంది. మీకు మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో ఉన్న మొక్కలు పచ్చగా ఎదుగుతుంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా పెరిగి ఆనందంగా కనిపిస్తుంటుంది. హిందూ విశ్వాసం ప్రకారం మీ ఇంటి దగ్గర పిల్లి ఏడిస్తే అది చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న పిల్లి బిడ్డకు జన్మనిస్తే అయితే అది చాలా శుభపరిణామంగా పరిగణించబడుతుంది. పిల్లి పిల్లలకు జన్మనిచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహము ఉంటుందట. ఆ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుందట. సాయంత్రం సమయంలో కోయిల కూత వినిపించినట్లయితే అది శుభసూచకంగా పరిగణిస్తారు. ముఖ్యంగా మామిడి చెట్టు మీద ఉన్న కోయిలను చూస్తే మీకు త్వరలో అదృష్టం పట్టబోతుందని సంకేతం. మీరు ముఖ్యమైన పని కోసం ఇంటి నుండి బయటికి వెళ్ళే సమయంలో ఎవరైనా రోడ్డును ఊడుస్తూ మీకు ఎదురైతే అది మీ విజయానికి సంకేతం. అలాగే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు కానీ తేనెటీగలు కానీ వస్తే అది దురదృష్టానికి సంకేతమట. తరచూ ఇవి ఇంట్లో కనిపిస్తే భవిష్యత్తులో మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. రావి చెట్టును దైవవృక్షంగా భావించి పూజిస్తారు. కానీ రావి చెట్టు ఇంట్లో కానీ ఆరుబయట కానీ పెరిగితే అశుభంగా పరిగణిస్తుంటారు. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది కాబట్టి రావి చెట్టు మీ ఇంటి దగ్గర పెరిగితే వెంటనే తీసేయండి. హిందూ మతంలో ఏనుగుని గణేశుడికి చిహ్నంగా చూస్తారు. వినాయకుడు లాభాలకు దేవుడిగా పరిగణించబడుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తుంటే దారిలో మీకు ఏనుగు కనిపిస్తే దాన్ని శుభ సంకేతంగా పరిగణించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.